నమస్కారము. నా పేరు జి పద్మజ. నేను లలిత కళా పరిషత్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈ నెల 24వ తారీఖు మహమ్మద్ రఫీ గారి యొక్క జన్మదినం సందర్భంగా, ముఖ్యంగా ఆయన పుట్టి ఇప్పటికు 24వ తారీఖు 100 సంవత్సరాలు అవుతుంది. సో మనం అందరం కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. పద్మశ్రీ అవార్డు పొందిన వ్యక్తి, ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, ఎంతో మెలోడియస్ వాయిస్, ఇట్లాంటి మంచి వ్యక్తి. మరి ఆయనకు మన అనంతపురం నందు రాంబో స్టూడియో అయినటువంటి అధినేత గారైన అస్లాం గారు, అలాగే సాదియా క్యాటల్స్ వారి డిస్కో బాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం లలిత కళా పరిషత్ వారి సౌజన్యంతో జరుగుతుంది. సో దయచేసి ప్రజలందరూ కూడా ఈ ప్రోగ్రాం 24వ తారీఖు సాయంత్రం 6 గంటలకు లలిత కళా పరిషత్ నందు అందరూ వచ్చి ఈ ప్రోగ్రాం మీ అందరూ కూడా ఆశీర్వాదం ఇవ్వమని చెప్పేసి కోరు. ఇందులో సింగర్స్ గా మరి మధ్యప్రదేశ్ నుంచి అలాగే కర్ణాటక నుంచి కూడా సింగర్స్ వస్తున్నారు. సో చాలా మంచి ప్రోగ్రాము. ప్లీజ్ ప్రతి ఒక్కరు మీరందరూ కూడా హాజరు.